ఇవాళ ఉదయం తెలుగు రాష్ట్రాల్లో భూకంపం వచ్చిన పరిస్థితి. దాదాపుగా ఐదు సెకండ్ల పాటు భూమి కంపించింది. ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకు భూమి కంపించింది రెండు తెలుగు రాష్ట్రాలలో. ములుగు కానీ, వరంగల్, ఖమ్మము, ఆదిలాబాదు, ఇటు విజయవాడ ఈ ప్రాంతాల్లో భూమి కంపించింది. ఏం చెప్తారండి?
ఊరికి దేశానికి ఎందుకు పనికిరాని ఒక గాడిదని ఉద్యమం ఉద్యమం అంటే సీఎంని చేశారు పదేళ్ళు. ఆయన పెట్టిన పెంటలు ఎలా ఉన్నాయో చూస్తున్నారా ఇప్పుడు? భూకంపానికి కారణం కేసీఆర్ బేసికల్లీ చెప్పాలి అంటే.
ఎట్లా?
అది అక్కడికే వస్తున్నాం. ఇప్పుడు మన ఇప్పుడు భూకంపం వచ్చిన ఏరియా అంతా కూడా గోదావరి
తీర ప్రాంతాల్లో ఉంది, పరివాహక ప్రాంతాల్లో ఉందా?
గోదావరి నది మన తెలంగాణలో. ఇది ఎక్కడంటే మనకి మహారాష్ట్ర బార్డర్ బల్లాషా నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ నుంచి తీసుకున్నా సరే తాండూరు, గోలేటి, తాండూరు, ఐబి మాదారం, అలాగే బెల్లంపల్లి, సోమగూడెం, మందమర్రి, మంచిర్యాల, శ్రీరామ్ నగర్, శ్రీరాంపూరు, తర్వాత వచ్చేసి గోదావరి కని, అటునుంచి పెద్దపల్లి, అలా ఈ ఇటు వెళ్తే ఇటు ఐఎన్టీపీసీ రూట్ నుంచి ఇటు వెళ్తే రామగుండం, అటు నుంచి ఇంకా నువ్వు ఇక ఖమ్మం వరకు వేసుకో అబ్బా, ఖమ్మం మన కొత్తగూడెం, భద్రాద్రి వరకు, మధ్యలో ములుగు, ఏటూరు నాగారం ఇవన్నీ ఉన్నాయి.
మంచిర్యాల, పెద్దపల్లి, శ్రీరాంపూర్, ఆదిలాబాద్, మంథని, ఇటు మంథని.
ఈ ప్రాంతం మొత్తం సింగరేణి బొగ్గు గనులు నడుస్తున్నాయి, తవ్వుతున్నారు. దీని ద్వారా లోపల భూమి పొరలు కొంచెం పలచపడుతున్నాయి. అదేం తప్పులేదు, వాళ్ళు సేఫ్టీ సెక్యూర్డ్స్ సెక్యూర్డ్గానే చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా వాళ్ళ వల్ల మీకేం నష్టం లేదు. ఇటు చేసింది అటు, అటు చేసింది ఇటు, ఏదో రకంగా వెళ్తున్నారు. థర్మల్ పవర్ తీయడానికి వాళ్ళ కష్టాలు అవి. నెక్స్ట్, ఇప్పటి వరకు ప్రపంచంలో జరగని వింతని మేము చేశాము, ఎక్కడా లేని ఇంజనీరింగ్ టెక్నాలజీ నేను చేశాను అని కాళేశ్వరం గురించి మీరు చెప్పుకొచ్చాడు లాస్ట్ టైం ఆ ప్రాజెక్టు. ప్రపంచంలో ఏ ఇంజనీరు చేయలేదు అంటే దాని అర్థం ఏంటి? అది చేయకూడదు అని అర్థం, అంటే వాడికి రాదని కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచం మొత్తంలో తెలివైన ఇంజనీర్లు లేరా? ఎక్కడా లేదు. ఇది ప్రపంచంలోనే ఒక ఎనిమిదో వింత అని చెప్పేసి ఆ గోదావరి నీళ్ళని అటు వెళ్ళాల్సిన నీళ్ళని ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి వాడి మొహానికి వేసుకొని ఎటెటో తిప్పేసి ఏం చేశారంటే భూగర్భ జలాలన్నీ పెరిగిపోయాయి ఇప్పుడు కింద అండర్ గ్రౌండ్ వాటర్. భూగర్భ జలాలు బాగా పెరిగిపోవడం వల్ల ఆ ఫోర్స్కి ఏమవుతుందంటే ఆ ఫలకాలు ఏవైతే ఉన్నాయో అవి ఏంటి రాసుకుపోతున్నాయి, తగ్గుముఖం పడుతున్నాయి, భూమి పల్చబడుతుంది. దాని వలన ఎఫెక్ట్ ఏమైంది అంటే ములుగు జిల్లాలో ఒక్కసారిగా భూకంప కేంద్రం ఫార్టీ కిలోమీటర్స్ లోపల వచ్చింది. అది సమ్మక్క సారక్క ఏరియా, ఫార్టీ కిలోమీటర్స్ లోపల. ఇప్పుడు అది ఫార్టీ కిలోమీటర్స్ లోపల వస్తే రిక్టర్ స్కేల్ మీద ఫైవ్ పాయింట్ త్రీ నమోదైంది. టెన్ కిలోమీటర్స్ లోపల వస్తే ఏంటి పరిస్థితి? రిక్టర్ స్కేల్ మీద కనీసం nine point five nine point seven ఉంటే ఎంత విధ్వంసం, ఎంత ఆస్తి నష్టం, ఎంత ప్రాణ నష్టం, నెక్స్ట్ ఎంత జంతు పశు నష్టం, చెట్లు నష్టం, పర్యావరణ నష్టం, ఒక రేంజ్లో ఉంటుంది. ప్రపంచంలో ఎవడూ చేయలేదు, మేము చేసాము మేము చేసామని ఎవడు చెప్పుకున్న అబ్బాయి ఎంత బాగా చేశారో అనొద్దు. ప్రపంచంలో ఎవడు ఎందుకు చేయలేదు అని ఆలోచించండి. ఎందుకు చేయలేరు? చేయకూడదు కాబట్టి చేయలేదు. చేయొచ్చు, వాడికి కూడా వచ్చు, చేయకూడదు కాబట్టి చేశారు. ప్రకృతిని డిస్టర్బ్ చేయొద్దు. దాని మూలమే ఇప్పుడు ములుగు దగ్గర గత మొన్న రైనీ సీజన్లో ఒక పెద్ద సుడిగాలి వచ్చింది. పెద్ద సుడిగాలి, ఎన్నో చెట్లు పోయాయి, పెద్ద సుడిగాలి. మీరు ఇంటర్నెట్లో చూస్తే ఎప్పుడో ఫారిన్ కంట్రీస్లో వచ్చాయి ఇప్పుడు పెద్ద పెద్దవి, అలాంటిది వచ్చింది అక్కడ. అదొక వార్నింగ్, ఇది ఇంకో వార్నింగ్. నెక్స్ట్ ఫ్యూచర్ ఏముంటుందో తెలియదు. ఇప్పుడు మనదంతా మంచి ల్యాండ్ అని చెప్పేసి అద్భుతంగా ఇక్కడ ఏవో పెట్ట ఆకాశ హర్షాలు కట్టేస్తున్నారు. అరవై ఫ్లోర్లు, డెబ్బై ఫ్లోర్లు, వంద ఫ్లోర్లు కట్టేస్తున్నారు దేశంలోని అతిపెద్ద బిల్డింగ్లు అని. కానీ ఇప్పుడు చూడు, నిన్ను ఒక్కసారిగా వణికింది. ఎక్కడ వణికింది? విజయవాడ వరకు వణికింది. గోదావరి ప ఎక్కడైతే ప్రవహిస్తుందో ఆ ఏరియా మొత్తం వణికింది. ఎందుకంటే నువ్వు గోదావరిని డిస్టర్బ్ చేసావు. ఎక్కడ డిస్టర్బ్ చేసావు? కాళేశ్వరం దగ్గర డిస్టర్బ్ చేసావు. ఆల్రెడీ మేడిగడ్డను కట్టేసావు, అదేదో కూలింది. అప్పుడు ఏముందిలే రిపేర్ చేస్తే అయిపోతుంది అన్నావు. కొన్ని చేయకూడని పనులు ఉంటాయి, ప్రకృతిని డిస్టర్బ్ చేయకూడదు చేయకూడదు. అండ్ ఇంకోటి, ఇప్పుడు మన రామేశ్వరం దగ్గర పంబన్ బ్రిడ్జ్ కూడా మొన్న కట్టారు. ఇన్నేళ్ళు కట్టలేక కాదు, దాని తీవ్రత అది ఏదన్నీ చూశారు, సముద్ర జలాలు ఎప్పుడు ఎట్లా ఉంటాయి ఏంటని ఎన్నో ఏళ్ళు కష్టపడితే, ముప్పై ఏళ్ళు కష్టపడి ఇంజనీర్లు ఊ అనుకుంటే అప్పుడు తయారైంది. ఇప్పుడు ట్రైన్ పోతుంది తెలుసుగా, కొత్తది కొత్తది వచ్చింది పంబన్ బ్రిడ్జ్. అంటే ఇన్నేళ్ళు కట్టలేక కాదు, అప్పుడు ఎప్పుడుదో బ్రిటిష్ కాలంలో ఇప్పుడు వాడుతున్నారు, కొన్ని వందల సంవత్సరాలది. మనం కట్టలేక కాదు, డబ్బులు లేక కాదు, కానీ దీన్ని కడితే ఏమవుతుంది, ఎన్నేళ్ళు పటిష్టంగా ఉంటుంది, అదంతా కూడా అధ్యయనం చేయడానికే వాళ్ళకి ముప్పై ఏళ్ళు పట్టింది. ఏముంది, డ్యామే కదా, కట్టేయండి అని చెప్పి కట్టేశాడు నాలుగు సంవత్సరాల్లో మేడిగడ్డ. ఏమైంది? కూలి చచ్చింది అది. సేమ్ ఈ కాళేశ్వరం కూడా అంతే. ఇదేదో అద్భుతం అని చెప్తున్నావు, ఇంజనీరింగ్ టెక్నాలజీ అంట. అదేం టెక్నాలజీ వాడి బొందా, నాకు ఇప్పటికీ అర్థం కాలే. చాలామంది ఇప్పుడు సైంటిస్టులు అందరూ అదే చెప్తున్నారు, ప్రకృతిని డిస్టర్బ్ చేశారు మీరు, అండర్ గ్రౌండ్ వాటర్ పెరిగిపోతుంది. అండర్ గ్రౌండ్ వాటర్ పెరగడం వల్ల, ఇంతకుముందు గోదావరి అది పోయేది, దాన్ని నువ్వేం చేసావు, ఆపి ఇటు అటు ఇటు నీ మొహంలోకి మలుచుకున్నావు, అది అంతెళ్ళి ఇక్కడ నిండుతూ వస్తుంది.
ఇప్పుడు ఒక్కసారిగా భూకంపం వచ్చింది. ఇది జస్ట్ వార్నింగ్ మాత్రమే. ఫ్యూచర్లో ఎలా ఉంటుందో మళ్ళీ భూకంపం వస్తుందని కూడా చెప్తున్నారు. జాగ్రత్త పడండి, ఇంకేం చేద్దాం. ఈ సన్యాసి మాత్రం ఏం చేస్తాడు, సారీ అండి అంటాడు ఏమన్నా తెలిస్తే. అంతమించి ఏముంది అది.